రైట్. మరి నిజంగా ఈరోజు అయ్యో నేను వికలాంగుని అయిపోయాను, ఎలా బ్రతకాలి, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు దొరకట్లేదు. నిజమే కదా, ఉద్యోగాలు అంటే అంత తేలికైన పని కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు చిన్న అమాత్రం అంగవైకల్యం ఉన్నా సరే ఈరోజు ఎక్కడికైనా వెళ్తుంటే తమ్ముడు సార్ నడు, లేదంటే పరిగెట్టు, లేదా అది ఎక్కువ అని చెప్పి కొన్ని ట్రీట్మెంట్లు అక్కడ పెడుతున్నారు. అలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తి మానసికంగా ఇబ్బంది పడుతున్నాడు. అలా ఇబ్బంది పడేటప్పుడు నానా రకాల మానసిక క్షోభకు గురైపోతున్నాడు. అయ్యో నేను వికలాంగుననే కదా, ఇవన్నీ అయిన తర్వాత టెస్టులన్నీ అయ్యాక ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఏమంటున్నారంటే, తమ్ముడు నువ్వు ఎక్కలేకపోతున్నావమ్మా, నువ్వు చేయలేవు, నీ వల్ల అవ్వదు, కొద్ది బాగుంటే బాగుండు, కాలు బాగుంటే బాగుండు, చెయ్యి బాగుంటే బాగుండు అని రకరకాలైన అంటే వాదాలు పెట్టి ఆ ఉద్యోగం నుంచి పక్కకు పెట్టడానికి ప్లాన్ చేస్తూ వారికి నచ్చిన వారికి ఆ ఉద్యోగాలు ఇవ్వడానికి ఆలోచన చేస్తున్న ఈ రోజుల్లో ఈరోజు యూత్ ఫర్ జాబ్స్ అని మరి ఎబిలిటీ అండ్ డిజాబిలిటీ మరి ఒక సెక్షన్ పెట్టి ఈరోజు మరి మేమంటూ ఉన్నామని ముందుకు వచ్చారు. వారితో ప్రత్యేకంగా మాట్లాడదాం. అసలు ఏం చేస్తారు, ఏ విధంగా డిజేబుల్ పీపుల్కి వీరు ఉపయోగపడతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి. నమస్తే అండి. అంటే యూత్ ఫర్ జాబ్స్ అని పెట్టారు, ఎబిలిటీ అండ్ డిజబిలిటీ, అసలు ఏ విధమైన జాబులు మీరు ఇప్పిస్తారు? గవర్నమెంట్ జాబులు కూడా మీరు ఇప్పిస్తారా?
లేదు సార్, యూత్ ఫర్ జాబ్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే దివ్యాంగ పిల్లలు ఉన్నారో సో వాళ్ళకి ఉద్యోగం అవకాశం కల్పించే విధంగా దానికి తగ్గట్టుగా అబ్బాయికి స్కిల్ ఉందా లేదా, ఒకవేళ స్కిల్ కావాలంటే తను ఎలా చేయొచ్చు, కంప్యూటర్ నేర్పించవచ్చా, లేకపోతే జాబ్ ఓరియంటెడ్ స్కిల్స్ నేర్పించాలా. సో దాన్ని చేసిన తర్వాత వాళ్ళు ఏ ఉద్యోగానికి సూట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ దివ్యాంగ స్థాయిలో ఉన్న పిల్లలు సార్, ఆర్థో ఉంటారు, డెఫ్ పిల్లలు ఉంటారు, బ్లైండ్ పిల్లలు ఉంటారు, ఫ్లోర్ వాకర్స్ ఉంటారు. సో వీళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి, లేదంటే వీళ్ళకి ఏ అవకాశం కల్పిస్తే వాళ్ళు జాబ్ క్షేత్రంలో బాగా చేసుకోగలరు, సో అటువంటి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం కల్పించడమే ముఖ్య ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్ స్పీకింగ్ హియరింగ్ పిల్లలు ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే రిటైల్ సెక్టర్లో ఫోల్డింగ్ అంటే కస్టమర్స్ అందరూ బిజీగా ఉండడం వల్ల సేల్స్ పర్సన్స్ కాకుండా ఫోల్డింగ్ చేయడం, సో ఇలాంటి జాబ్స్ ద్వారా వాళ్ళకి ఒక ఉద్యోగం కల్పించడం. అలాగే కొంతమంది పిల్లలు ఉంటారు పెట్రోల్ బంక్స్లో వర్క్ చేయడం. So I would like to thanks to government of AP, why because ₹6,000 pension అనేది చాలా గొప్ప ఉద్దేశంతో ఇచ్చింది గవర్నమెంట్. సో ఈ 6,000 ఉద్దేశం దేనికంటే తాను ఆర్థికంగా స్తోమతంగా తనకంటూ తన ఫ్యామిలీని కానీ పోషించుకోవడానికి సరిపోవు. ఆ 6,000తో పాటు ఏదైనా ఉద్యోగం ఉంటే తనకి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా మొబిలైజేషన్ క్యాంప్స్ పెట్టడం, వాళ్ళకి స్కిల్ కావాలా, ఒకవేళ స్కిల్ గ్యాప్, ఎందుకంటే ఈ పిల్లలు చదువుకున్నప్పటి నుంచి కొంచెం దూరంగా ఉంటారు స్కిల్స్కి వాటికి. ఎందుకంటే దూరంగా స్కూల్స్ ఉండడం కానీ, కాలేజ్ ఉండడం కానీ, హయ్యర్ చదువుకి వెళ్ళాలన్నా, బయటకు వెళ్ళాలన్నా, సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళి, సో వాళ్ళకి ఏ రకమైన ఒక కంప్యూటర్ స్కిల్స్ కావాలంటే కంప్యూటర్ కోచింగ్ ఇవ్వడం, లేదంటే లాంగ్వేజ్ స్కిల్స్ కావాలంటే లాంగ్వేజ్ స్కిల్స్ ఇవ్వడం. సో ఇలా నేర్పించడం ద్వారా వాళ్ళకి ఒక ఉద్దేశం, ఒక 10,000 రూపాయలు, 11,000, 12,000. సో వీళ్ళకి జాబ్ మ్యాపింగ్ ఎలా జరుగుతుందంటే నేను చెప్పినట్టే స్పీకింగ్ పిల్లలకి రిటైల్ సెక్టర్లో హెచ్ఆర్స్కి వెళ్ళి మాట్లాడి, సో సార్ ఇలా ఉన్నారు పిల్లలు, వీళ్ళకి స్కిల్స్ ఉన్నాయి, కంప్యూటర్ ఆన్ చేయడం వచ్చు, ఆఫ్ చేయడం వచ్చు, కంప్యూటర్లో ఎక్సెల్ చేయడం వచ్చు. సో వాళ్ళకి తగ్గట్టుగా జాబ్ ఉంటే ఒక స్టోర్కి ఇద్దరిని తీసుకోవడం ద్వారా వాళ్ళకి ఒక జీవనభృతి కల్పించడమే సార్ మా ఉద్దేశం అయితే. సో ఇది ఏంటంటే ఫ్రీగా నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. ట్రైనింగ్ టైంలో ఒక యూనిఫామ్ ఇస్తాము, వాళ్ళకి ఫుడ్ కావాలంటే ఫుడ్ పెడతాము, హాస్టల్ ఇస్తాము. సో 30 డేస్ ట్రైనింగ్ ఎందుకు తీసుకుంటున్నామంటే ఆ 30 డేస్లో జాబ్ పరంగా ఇప్పుడు ఇది గవర్నమెంట్ జాబ్స్ మేము ఇవ్వము, ఎందుకంటే మాది organisation private sir. So government jobs ఎందుకు ఇవ్వమంటే అది నోటిఫికేషన్స్ పడతాయి, పాపం మా అబ్బాయి అప్లై చేస్తారు. So age criteria government terms ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. అంతవరకు వీళ్ళు ఖాళీగా ఇంట్లో ఉండకుండా మా వరకు ఏంటంటే ఆడికి అవకాశం ఉన్నంత వరకు, అబ్బాయికి అవకాశం ఉన్నంత వరకు ఉద్యోగం కల్పించడమే ముఖ్య ఉద్దేశం.
వెరీ గుడ్. మీ పేరు చెప్పండి.
ఎన్ శేఖర్ సార్.
రైట్. శేఖర్ గారు, అంటే కామన్గా డిజేబుల్ పీపుల్ అని అన్నారు. కొంతమంది కనీసం మాట్లాడలేరు కూడా. అటువంటి వారికి మనం ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వగలం?
సార్ మాట్లాడిన వాళ్ళ పిల్లలు అంటే లైక్ ఎస్హెచ్ఏ పిల్లలు, అదే చెవిడి మూగున్న పిల్లలు. సో వీళ్ళు ఏంటంటే ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. ఫిజికల్గా ఫిట్గా ఉండడం వల్ల వాళ్ళకి జాబ్ సూట్ ఎక్కడ అవుతుంది, రీటైల్ సెక్టర్లో అవుతుంది, బంక్స్లో అవుతాయి. తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మార్కెట్లో వచ్చిన మెయిన్ చేంజ్ అంటే e commerce business. E commerce అంటే లైక్ బిగ్ బాస్కెట్ కానీ, స్విగ్గీ మార్ట్స్ కానీ, రిలయన్స్ స్టోర్స్ కానీ. సో ఇందులో ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అవి అవసరం లేదు. అబ్బాయి ఫిజికల్గా ఫిట్గా ఉన్నట్లయితే తనకి ఏంటంటే ఒక కస్టమర్ ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాడు, తనకి ఏదైతే ప్రొడక్ట్స్ కావాలో ఆ ప్రొడక్ట్స్ అన్ని తను సెలెక్ట్ చేసుకుని ఆ బకెట్లో పెడతాడు. సో ఇక్కడ ఏంటంటే వర్క్ బారియర్ ఏం లేదు, తనకి ఆ వర్క్ ఏం చేయాలో తెలుసు, తను చేయగలుగుతున్నాడు. సో ఈ మూగ చెవి పిల్లలకి ఇటువంటి జాబ్స్ అయితే అవకాశం బాగుంది సార్.
రైట్ అండి. అంటే ఎటువంటి కంపెనీలు మన దగ్గరకు వస్తున్నాయి? అంటే కంపెనీలు ఏమైనా బయట నుంచి వస్తున్నాయా, లేదంటే మనం వెళ్ళి కంపెనీల దగ్గర ఆపర్చునిటీ తీసుకుంటున్నాం?
ఎస్ సార్, యాక్చువల్గా మనము వెళ్ళి కంపెనీస్ దగ్గరికి వెళ్ళి సో ఈ పిల్లల్ని తీసుకెళ్ళి, సో ఈ అబ్బాయికి కంప్యూటర్ స్కిల్స్ వచ్చు, సో ఈ వర్క్ పరంగా తిని సూట్ అవుతున్నాడు. So there is a chances 2% reservation disable పిల్లలకి ఉంటుంది కాబట్టి ప్రతి కార్పొరేట్ కంపెనీకి వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళు రిక్రూట్మెంట్ పెట్టి తీసుకోవడం, నెక్స్ట్ మంత్ ఎప్పుడైనా ఓపెనింగ్స్ ఉంటే తెలుసుకోవడం, ఆ ఓపెనింగ్స్ పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ జాబ్ ఫిల్ చేయడం జరుగుతుంది సార్.
రైట్. శేఖర్ గారు, అంటే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ప్రిన్సెస్లో పెట్టారో, ఇక్కడ ఈ గవర్నమెంట్స్ ఏదైతే హ్యాండిక్యాప్డ్కి సహకారంగా ఉన్నారు డిజేబుల్ పీపుల్కి, వీళ్ళ సహకారం ఎంతవరకు అందుతుంది?
సార్ యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ, సీఎం చంద్రబాబు నాయుడు కానీ, లైన్ డిపార్ట్మెంట్స్ కానీ, ఏడీ డైరెక్టర్స్ కానీ, ఏడీ డిజేబిలిటీ కానీ, సో వీళ్ళందరూ ఏంటంటే నిరంతరం వీళ్ళకి ఉద్యోగ కల్పన అనేది ప్రతి ముఖ్యంగా ప్రాబ్లం ఏంటంటే సార్, ప్రతి ఒక్కరు అంటే దివ్యాంగ పిల్లడు ఏంటంటే గవర్నమెంట్ జాబ్ ఖచ్చితంగా వస్తుంది అనుకుంటారు.
Very good.
కాకపోతే లాట్ ఆఫ్ చాలా మంది ఉన్నారు. సో వీళ్ళ అవకాశం వచ్చినప్పటికి అది లేట్ అవ్వచ్చు. సో అందుకని చెప్పి గవర్నమెంట్ ప్రైవేట్ పరంగా కూడా వాళ్ళ టైం వేస్ట్ అవ్వకుండా ఏదైనా వాళ్ళకి స్కిల్ ఇచ్చి జాబ్ చేయించాలి అని చెప్పి గవర్నమెంట్ కూడా సపోర్ట్గా ఉంది సార్.
ఎలా అంటే ఇలా మొబిలైజేషన్ క్యాంప్ పెట్టడం, అవేర్నెస్ కలిగించడం. అంటే ఈరోజు చాలా మంది దివ్యాంగ పిల్లలు ఉన్నారు, అందరూ వర్క్ చేస్తున్నారు. అలాంటి కేస్ స్టడీస్ చూపించడం, వాళ్ళని మోటివేట్ చేస్తూ గవర్నమెంట్ కూడా ముందుకు వెళ్తుంది సార్ ఈ విషయంలో.
రైట్ అండి. అంటే యూత్ ఫర్ జాబ్స్ బట్టి ఇప్పటికి ఎంతమందికి మీరు అంటే జాబ్ ప్రొవైడ్ చేయగలరు?
సార్ యాక్చువల్గా ఆర్గనైజేషన్ ఇక్కడ కొత్తగా స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు దాకా ఒక 100 మెంబర్స్ ఇలా ఇప్పుడు ప్రతి నెల ఏం లేదంటే ఒక 10 మంది, 12 మంది, 15 మంది బేస్డ్ ఆన్ ఓపెనింగ్స్ బట్టి ఫిల్ చేస్తాం సార్.
ఓపెనింగ్ బట్టి.
ఇప్పుడు పిల్లలు వచ్చారు. యాక్చువల్గా ఇక్కడ కాలేజీలో పెట్టాం. సో చాలా మంది కాలేజ్ పిల్లలు వచ్చారు. సో వీళ్ళు స్టడీస్ I mean studies అయిపోయాక జాయిన్ అవుతారంటారా, లేకపోతే నార్మల్గా బయట వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి వెంటనే అవుతాయి, అది చూసుకొని చెప్పాలి సార్.
రైట్ అండి. ఈ రోజు ఇంటర్వ్యూకి అంటే ఎంతమంది వచ్చి ఉంటారు సుమారు?
సార్ ఈ రోజు ఇంటర్వ్యూకి అయితే ఒక 50-60 మెంబర్స్ వరకు వచ్చి ఉంటారు. సో వీళ్ళు ఎంతమంది జాబ్స్ విల్లింగ్ ఉన్నారు, ఎందుకంటే మెయిన్ మొబిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు నియర్ బై ఉందా లేదా చూసుకుంటారు, ఆ జాబ్ తనకి సూట్ అవుతుందా లేదా చూసుకుంటారు. సో అలా ఎవరికైతే అవకాశం ఉంటుందో వాళ్ళకి అరేంజ్ చేస్తారు.
రైట్. మరికొంతమంది ఎవరైతే పబ్లిక్ ఉన్నారో మరి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా మరి అంటే కష్టపడి కూడా మరి ఇక్కడికి వచ్చారు చాలా మంది డిజేబుల్ పీపుల్, అందులో చాలా మంది ఉన్నారు. బ్రదర్ మీరు చెప్పండి, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు మీ కష్టం ఏంటి, అసలు ఈ రోజు ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఏమైనా జాబ్ దొరుకుతుందని నమ్మకం ఏమైనా ఉందా?
నేను కంచరపాలెం నుంచి వచ్చాను. నా పేరు ఏ విజయ్. నేనైతే IT చేసాను వెల్డర్. ఇక్కడ వస్తుంది అనుకునే నమ్మకం మీద వచ్చాను. Thank you.
First time ఇంటర్వ్యూకి వచ్చారా? మొదటి నుంచి అంటే ఇంటర్వ్యూకి వస్తూనే ఉన్నారా? ఇది ఎన్నోసారి మీరు ఇంటర్వ్యూ?
ఫస్ట్ టైం ఇక్కడికి బకలపాలెంలోనే ఇంటర్వ్యూకి ఫస్ట్ టైం వచ్చాను. తర్వాత నేను ఇక్కడ IT బక్కలపాలెంలో వెల్డర్ కూడా చేశాను 2007లోనే. ఇక్కడ వస్తుందని గ్యారంటీ మీద వచ్చాను, నమ్మకం మీద.
నమ్మకం మీద వచ్చారు. అంటే మీరు అంటే ఏ జాబ్ చేయాలన్న ఒక ఆలోచనతో వచ్చారు? అంటే కొన్ని ఉంటాయి కదా ఆలోచనలు, నేను ఇదైతే చేస్తాను, ఈ జాబ్ అయితే చేస్తాను అన్న అటువంటి ఆలోచన ఏమైనా ఉందా మీకు?
ఆలోచన ఏది వచ్చినా చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. అంటే మనకి నార్మల్ పర్సన్ కాకుండా మన హ్యాండిక్యాప్ కూడా వాళ్ళతో పాటు సమానంగా మేము చేయగలమని కూడా నిరూపించడానికి మేము ముందున్నాం.
మరికొంతమంది ఉన్నారు ఇక్కడ. విశేషం ఏంటంటే ఉద్యోగాలు ఎవరైతే యూత్ ఫర్ జాబ్స్ అనే ఒక సెక్షన్ ద్వారా ఉద్యోగాలు సంపాదించిన వారు కూడా మన దగ్గర ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మీరు ఈ యూత్ ఫర్ జాబ్ నుంచి ఎలా ఉద్యోగం పొందుకున్నారు, ఏ విధంగా పొందుకున్నారు, ఇప్పుడు పొందుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను యూత్ ఫర్ జాబ్స్‌లో నాకు ఒక గ్రూప్‌లో వచ్చింది సార్. ఆ గ్రూప్‌లో నేను చూసి వీళ్ళ దగ్గరికి వెళ్ళాను. వీళ్ళేమో నాకు జాబ్ ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇస్తామని చెప్పారు. అలాగే ట్రైనింగ్ ఇచ్చారు. జాబ్ కూడా వచ్చింది. 6 మంత్స్ చేశాను. కాకపోతే నాకున్న చిన్న కాలు ప్రాబ్లం వల్ల నేను 6 మంత్సే చేయగలిగాను. అది నించొని చేయడం వల్ల నాకు కాలు ప్రాబ్లం కొద్దిగా అందువల్ల అని. కానీ నాకు అది చేసినంత వరకు కూడా బాగానే ఉన్నది.
అదే మీరు యూత్ ఫర్ జాబ్స్ తరపున ఏ జాబ్ లో జాయిన్ అయ్యారు? ఏ కంపెనీలో జాయిన్ అయ్యారు?
రాథోడ్ సన్స్ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను సార్. అది సిస్టమ్ వర్క్ అంతా బాగానే ఉంది. స్టోర్ ఇన్ఛార్జ్గా నేను చేశాను. అది నాకు బాగానే ఉన్నది. పిఎఫ్ ఈఎస్ అన్ని కట్టింగ్ పోను బాగానే వచ్చేది. నాకు ఒక 14,000 వరకు వచ్చింది నాకు శాలరీ.
మీ పేరు చెప్పండి.
నా పేరు అజయ్ కుమార్ సార్. నేను
రైట్, అజయ్ కుమార్ గారు. ఇప్పుడు ఈ రోజు యూత్ ఫర్ జాబ్స్ ఎవరైతే పిడి మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే నిజంగా ఎలాంటి జరగవు, చాలా కష్టం. ఈరోజు ఉద్యోగాలు రావడం అంటే సామాన్య విషయం కాదు కదా. అలాంటిది ఈ రోజు ఇక్కడ యూత్ ఫర్ జాబ్స్ మరొక సెక్షన్ మరొక సెక్షన్ కలిసి మరి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు. దీని అంతా ఎలా చూడొచ్చు అంటారు?
అందరికి కూడా బాగానే అంటే ట్రై చేయాలి కానీ జాబ్స్ అందరికీ బాగానే వస్తాయి. వీళ్ళ ట్రైనింగ్ కూడా బాగుంటది. బాగా ఇస్తున్నారు కూడా ట్రైనింగ్ కూడా. వీళ్ళు కూడా ఇంకొద్దిగా బాగా అర్థం చేసుకోగలిగితే గనక బాగానే జాబ్స్ వస్తాయి ఇక్కడ. Okay sir.
మరి మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ నుంచి మీరు కూడా ఒక పాత్ర అయి ఉన్నారు ఇక్కడ. నిజంగా ఇటువంటి వారికి సేవ చేయడం అంటే అది మామూలు విషయం కాదు, ఒక అదృష్టమనే భావించాలి. ఈ రోజు మీరు కూడా దాంట్లో ఉన్నారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
Sir, first of all Youth for Jobs వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇలాంటి డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది అసలు వండర్ఫుల్. సో ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి వచ్చాము. మేమేంటంటే ఇప్పుడు ఇన్ కేస్ ఇందులో ఎవరైనా బై డిఫాల్ట్ సెలెక్ట్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే పొరపాటున, సో వాళ్ళకి ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనేది ఒకటి ఉంది, ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది. సో అందులో ఏంటంటే రిజిస్టర్ చేసి వాళ్ళని ఇంటర్న్షిప్స్కి మేము రిజిస్టర్ చేస్తాము. చేసిన తర్వాత దానికి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ జాయిన్ అవ్వనగానే వాళ్ళకి 6,000 అమౌంట్ కూడా వస్తుంది ఇంటర్న్షిప్ జాయిన్ అవ్వగానే. అది కాకుండా ఇంటర్న్షిప్ అనేది మినిమం 6 మంత్స్ నుంచి 12 మంత్స్ వరకు ఉంటుంది. సో ఇంటర్న్షిప్ టైంలో వాళ్ళకి స్టైఫండ్ అనేది 5,000 వస్తుంది. సో ఆ ఇంటర్న్షిప్ పీరియడ్ ఎన్ని నెలలు అయితే అన్ని 5,000 కూడా వస్తాయండి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్లు రెండు ఉన్నాయి. అవి కూడా బై డిఫాల్ట్ ఏవైనా ప్రమాదవశాత్తు ఏవైనా జరిగితే వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా అప్లై అవుతుంది. అది కాకుండా ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ అనేది వస్తుందండి. సో ఇన్ కేస్ ఫర్దర్గా ఆ కంపెనీలో ఏవైనా వేకెన్సీస్ ఉంటే ఈ ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఉంటుందండి. సో ఇది మన ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు కమలాకర్ అండి.
రైట్, కమలాకర్ గారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మీరు ఏమైనా అంటే జాబ్స్ ప్రొవైడ్ చేశారా? ఏమైనా చేయగలిగారా?
Yes sir. ఎస్ సార్, చాలా జాబ్ మేళాస్ అవి కండక్ట్ చేస్తుంటాం. సో ఇలాంటి జాబ్ మేళాస్ కూడా లాస్ట్ టైం గతంలో కండక్ట్ చేసాము. సో రెగ్యులర్గా జాబ్ మేళాస్ ఏంటంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కాకుండా రెగ్యులర్ వాళ్ళకి వారానికి ఒకటి రెండు అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాం.
ఎక్కువగా మనం చేసేది.
Yes sir, yes sir.
ప్రతి నియోజకవర్గంలో ఒక జాబ్ మేళా నిర్వహిస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, అంటే ఈరోజు మీరు స్టేట్ లెవెల్లో ఉన్నారు, మరి ఈరోజు ఇలాంటి పీపుల్ చేస్తున్నారు అంటే బాగానే ఉంది. చాలాసార్లు పాపం వీళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగాలు అనుకుని వచ్చేస్తుంటారు, ఇప్పుడు ప్రైవేట్ జాబ్లు అంటున్నారు. అలాంటి వారికి అంటే ఏ విధమైన జాబ్స్ ఇస్తే బాగుంటుంది వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వడం?
వాళ్ళు కోరుకునే విధంగా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గవర్నమెంట్ జాబ్ అనేది దొరకడం అనేది కష్టం. సో వాళ్ళకి కూడా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి ఇప్పుడు శేఖర్ గారు యూత్ ఫర్ జాబ్స్ అన్నట్టు వాళ్ళకి రిటైల్ కానీ, తర్వాత వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో వాళ్ళకి తగ్గట్టు జాబ్లు ఇస్తే మంచిదని అనుకుంటున్నాం సార్.
రైట్, మీ పేరు చెప్పండి.
కార్తిక్ సార్.
రైట్, కార్తిక్ గారు, అంటే కామన్గా ఏంటంటే ఉద్యోగం అన్నప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తుందన్న ఆలోచన వస్తారు. ఇక్కడికి వచ్చాక ప్రైవేట్ జాబ్లు అన్న తెలిసిన తర్వాత కొంచెం నిరాశపడతారు. అటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
ఎవరు కూడా నిరాశ పడకూడదు. ఫస్ట్ జాబ్ ఏదైనా మనం ప్రైవేట్ జాబ్ నుంచే ముందు ముందుకు అలా గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ జాబ్ అనేది మనం కొన్నాళ్ళు చేసిన తర్వాత అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చాక ఫ్యూచర్లో మనకు ఒక ఆ ఎక్స్పీరియన్స్ తోడు అయిన తర్వాత మన లక్ కలిసి వచ్చాక ఫ్యూచర్లో మనకి డెఫినెట్లీ గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుంది.
రైట్ అండి. ఇక్కడ అంటే కార్తిక్ గారుగా మీ పాత్ర, మీ ప్రధాన పాత్ర ఎలా ఉంది?
మా ప్రధాన పాత్ర అంటే ప్రస్తుతానికి మాదేంటంటే పిఎం ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా 21 నుంచి 24 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇంటర్న్షిప్లో రిజిస్టర్ చేయడము, అలాగే వాళ్ళకి ఫ్యూచర్లో మొత్తం ఈ ఇంటర్న్షిప్లో 500 కంపెనీస్ లిస్ట్ అయ్యి ఉన్నాయి. మా ద్వారా వాళ్ళకి ఏదో ఒక కంపెనీలో ఇంటర్న్షిప్ చేసే విధంగా తోడ్పడడానికి ట్రై చేస్తున్నాం సార్.
రైట్ అండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఏవేవైతే ఉన్నాయో మరి యూత్ ఫర్ జాబ్స్ తరపున శేఖర్ గారు మరొక ప్రధాన పాత్రగా ఉన్నారు. అందులో లోకల్లో ఉన్న లైఫ్ స్టైల్ కంపెనీ కానీ, మ్యాక్స్ కానీ, అలాగే ఈజీ బై కానీ, అలాగే హోమ్ సెంటర్ కానీ, ఇవి ఏవైతే కంపెనీస్ ఉన్నాయో ఇట్లో కూడా ప్రొవైడ్ చేస్తారు. కొన్నిసార్లు పెట్రోల్ బంకులో తాను స్వయంగా మరి తీసుకొని వెళ్ళి ఆ యొక్క వ్యక్తిని తీసుకుని వెళ్ళి జాయిన్ చేయడం అనేది మామూలు విషయం కాదు.
చాలా
ఆయన పాత్ర మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు శేఖర్ గారి పాత్ర?
శేఖర్ గారిని అంటే ఇక ఈరోజు ఇప్పటివరకు శేఖర్ గారిని మామూలుగా విన్నాను, బట్ ఈ రోజు చూసి మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సార్. ఈ రోజు ఆయన చేసే సేవ మాత్రం నార్మల్ పీపుల్కి ఇవ్వడం అనేది ఎవరైనా ఇస్తారు, కానీ ఈ అన్న వికలాంగులకి ఇవ్వడం అనేది మాత్రం గ్రేట్ సార్. ఆ విషయం మాత్రం I appreciate Shekhar sir.
మరికొంతమంది ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ ప్రత్యేకంగా డఫ్ అండ్ డమ్లు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఒకరు డఫ్ అండ్ డమ్ జాయిన్ చేసుకుంటే వారికి ఎలా ట్రైనింగ్ ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఒకరు కస్టమర్ వచ్చేటప్పుడు ఎలా డీల్ చేస్తారు, ఆ కంపెనీలో ఇగో పలాంటి చెయ్యాలని చెప్పేటప్పుడు ఏ విధమైన మూమెంట్ ఇస్తారో తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చాలా మంది ఉన్నారు, వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ఆ కంపెనీలో మీరు వెళ్ళి పనిచేసేటప్పుడు ఏ విధమైన ట్రైనింగ్ ఇస్తారు?
ఆపండి.
రైట్.
ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఎస్హెచ్ఏ పిల్లలు ఉంటారో, సో వాళ్ళ జాబుల కోసం చూస్తుంటారో, సో వాళ్ళు 10th class minimum pass అయ్యి 18 ఇయర్స్ దాటిన వాళ్ళ పిల్లల్ని ఐడెంటిఫై చేసి, సో వాళ్ళకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇవ్వాలా, ఏదైనా మెయిల్ కమ్యూనికేషన్ రాయాలంటే ఎలా చేయాలి, తర్వాత కంప్యూటర్లో ఉన్న కీబోర్డ్ని ఎలా యూజ్ చేయాలి, మానిటర్ని ఎలా యూజ్ చేయాలి, అసలు కంప్యూటర్ ఎలా ఆన్ చేయాలి, ఆఫ్ చేయాలి, ఇలాంటి బేసిక్స్ థింగ్స్ నుంచి నేర్పిస్తూ ఒక కంపెనీలో ప్లేస్ చేసేటప్పుడు ఆ అబ్బాయి అక్కడ హ్యాపీగా ఫీల్ అవుతా, అంటే వర్క్ భయం లేకుండా నాకు అన్నీ తెలుసు అనే విధంగా కాన్ఫిడెంట్గా ఇవ్వడం. ముఖ్యంగా ఎస్హెచ్ఏ ట్రైనర్ ఫణీంద్ర గారు ఏంటంటే వాళ్ళు కౌన్సిల్ చేస్తారు, అబ్బాయి జాబ్కి వెళ్తాడా, జాబ్కి వెళ్ళడా, ఒకవేళ జాబ్కి వెళ్ళకపోతే తనకి ఏదైనా భయం ఉందా, ఆ భయాన్ని ఎలా నిర్వర్తించాలి. ముందుగా ఎవరైతే మన పిల్లల్ని ప్లేస్ చేసామో ఆ పిల్లల దగ్గరికి ఈ ట్రైనింగ్ పిల్లల్ని తీసుకెళ్ళి ఆన్ జాబ్ ట్రైనింగ్ కింద వాళ్ళతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేసి, ఆల్రెడీ మన పిల్లలు ఇక్కడ వర్క్ చేస్తున్నారు, మీరు హ్యాపీగా వర్క్ చేయొచ్చు అని లైవ్గా చూపించి, సో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ప్లేస్ చేయడంలో హెచ్ఆర్తో వెళ్ళి వాళ్ళ జాబ్లో జాయిన్ అయిన ఒక 2-3 డేస్ హెచ్ఆర్ ఏం చెప్తున్నారు, మేనేజర్ ఏం చెప్తున్నారు, ఆ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి తిను ఇంటర్న్గా వర్క్ చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ, ఈ ముఖ్యంగా ఈ దివ్యాంగ పిల్లలైన ఎస్హెచ్ఏ పిల్లలకి జాబ్లు ముఖ్యంగా కావడానికి తిను వంతు చాలా కృషి చేశారు సార్.
రైట్. ఫణికుమార్ గారు, అంటే ఏ విధమైన ట్రైనింగ్ ఇస్తారు, ఎలా ట్రైనింగ్ ఇస్తారు, అంటే ఒక డఫ్ అండ్ డఫ్ వచ్చేటప్పటికి ఆ విధంగా ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు?
Computer training, communication skill.
మీరు చెప్పండి పర్లేదు.
సో వాళ్ళకి ఫస్ట్ వచ్చేటప్పుడు భయం వేస్తుంది, ఏం రాయాలి, ఏం చేయాలి, ఎక్కడ జాబ్. సో వాళ్ళందరికీ ఏంటంటే నోట్స్ ప్రిపేర్ చేయించడం, thanks చెప్పడం, గ్రీట్ చెప్పడం, గుడ్ మార్నింగ్ చెప్పడం, గుడ్ ఈవినింగ్ చెప్పడం. రిటైల్ సెగ్మెంట్లో అయితే డిస్ప్లే అంటే ఏంటి, గండోలాస్ అంటే ఏంటి, టీ యాంగులర్ అంటే ఏంటి, డే యాక్టివిటీస్ ఏంటి, ఒక స్టోర్ ఓపెన్ చేసేటప్పుడు ఎలా స్టార్ట్ అవుతుంది, ఒక డే అండ్ క్లోజింగ్ యాక్టివిటీ ఎలా అవుతుంది, ఇన్వెంటరీ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇన్వెంటరీ అంటే వేర్ హౌస్ నుంచి స్టాక్స్ వస్తాయి, ఒక్కొక్క ప్రోడక్ట్ ని జిఆర్ఎన్ అంటే గూడ్స్ రిటర్న్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, తర్వాత ఏ స్టాక్ ఎలా సెగ్రిగేట్ చేయాలి, తర్వాత ఆ company particular products day close activities shrinkage ఎలా కంట్రోల్ చేయాలి, ఫ్లోర్ మీద యాక్టివిటీస్ ఏ ఉంటాయి, ఒక కస్టమర్ వచ్చిన ఆల్టరేషన్కి వచ్చారంటే తనకి ఎలా సర్వీస్ చేయాలి, ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైనా హాజరైతే వాళ్ళకి ఇంకా ఎక్కువ హెల్ప్ ఎలా చేయాలి. సో ఇటువంటి ట్రైనింగ్స్ ఆన్ జాబ్ ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఆ పిల్లలకి జాబ్ లో హ్యాపీగా ఉండేటట్టు చేయడమే తినే ట్రైనింగ్.
మంది ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈరోజు చాలా మంది ఇక్కడికి గవర్నమెంట్ ఉద్యోగాలను కూడా వచ్చి ఉంటారు. అది వాళ్ళ పొరపాటు కాదు. ఉద్యోగం అంటే ఎవరికైనా ఆశ సార్, ఎందుకంటే ఉద్యోగం పురుష లక్షణం కనుక వారు చేయడానికి ఇంట్రెస్ట్ పడి వచ్చి ఉంటారు. ఒకరు వచ్చిన తర్వాత ఇది ప్రైవేట్ జాబ్లో ఇస్తున్నారు, ఇక్కడ ఉద్యోగాలు గవర్నమెంట్ కావాలని అనుకున్నప్పుడు అలాంటి నిరాశ చెందిన వాళ్ళకి మీరు ఎటువంటి సలహా ఇస్తారు? మీ పేరు చెప్పండి.
నా పేరు Perla Apparao, culture foundation organisation, Visakhapatnam Gajuwaka. ఈ జాబ్ మేళకు సంబంధించి ముందుగా ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లో కానీ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాము. ప్రైవేట్ కంపెనీస్ యొక్క హెచ్ఆర్స్ వచ్చి ఇంటర్వ్యూ చేస్తారు ప్రభుత్వ ప్రాంగణంలోని. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రత్యక్షంగా ఈ మేళలో తీసుకోవడం జరగట్లేదని చెప్పేసి. అయినప్పటికీ కొంతమంది ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం ఆశించి వచ్చినప్పటికీ కూడా వారికి సానుకూలంగా ప్రభుత్వం నిర్వహించేటువంటి ఉద్యోగ మేళాలు వేరేగా ఉంటున్నాయి. అందులో ఖచ్చితంగా వారికంటూ దివ్యాంగులకంటూ ప్రత్యేకమైన రాయితీలతోని వారికి రిజర్వేషన్ ప్రకారంగా ప్రభుత్వం కూడా అధిక సంఖ్యలో వారికి ఉద్యోగాలు కల్పన చేస్తుంది. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగుల్లోని దివ్యాంగులు సెటిల్ అయి ఉన్నారు. ఇలాంటి మేళాలకు వచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ కూడా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చేటువంటి ఉద్యోగం సంబంధించి వారికి హెచ్ఆర్స్ ఇంటర్వ్యూ చేసి వాళ్ళ స్కిల్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది.
రైట్.
ఈరోజు ప్రభుత్వ దివ్యాంగుల కళాశాల ఐటీఐ నందు నిర్వహించిన జాబ్ మేళాలో సుమారుగా 150 మంది దివ్యాంగులు హాజరవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు. ఈరోజు సాయంత్రానికి ఎంతమంది ఉద్యోగాన్ని సెలెక్ట్ అవుతున్నారు అన్నది మనకి తెలియవస్తుంది.
రైట్. మరి మనతో పాటు ఎవరైతే ఉన్నారో మరి ప్రిన్సిపాల్ కూడా మనతో పాటు ఉన్నారు, భాస్కర్ గారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా మందికి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడంలో మరి ఆయన మొదటి నుంచి అహర్నిశలు శ్రమిస్తూ మరి గవర్నమెంట్కి తనంతో ఒక పాత్ర పోషిస్తున్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చాలా మందికి మీరు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు ఎప్పటి నుంచి సేవ చేస్తున్నారు? చాలా మందిని చూస్తుంటారు వీళ్ళు ఇలాంటి వాళ్ళు. ఈరోజు యూత్ ఫర్ జాబ్స్ ఎవరైతే ఉన్నారో మరి శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చాలా వికలాంగులు, దివ్యాంగులకి చాలా ఉపయోగకరమైన అంశం ఇది. చాలా వాళ్ళకి మామూలుగానే సంఘంలో వికలాంగులు అంటే గౌరవం ఉండదు. అలాంటిది వాళ్ళకి ప్రత్యేకంగా జాబ్ ఇవ్వటం అనేది, వాళ్ళ కోసం వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ప్రయత్నం చేయడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. అయితే ఇది 1983లో ఎన్టీ రామారావు గారు ఈ వికలాంగులు IT అనేది స్థాపించారు. 83 నుంచి ఇది ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్. ఈ ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది లేకుండా బయటికి వెళ్ళైనా గవర్నమెంట్ జాబ్ లేకపోయినా ప్రైవేట్ జాబులైనా చేసుకొని బతుకుతారు అనే దీని మీద అంశంలో పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ఐటీఐ ట్రైనింగ్ అయిన వాళ్ళు షిప్ యార్డ్లో, బిహెచ్ఎల్లో, ఈ రైల్వేలో కూడా ఎక్స్ స్టూడెంట్స్ మాకు వచ్చి మేము దీంట్లో జాయిన్ అయ్యాం సార్, దీంట్లో జాబ్ చేస్తున్నాం అని చెప్పి చాలామంది ఎక్స్ స్టూడెంట్స్ జాబు చేస్తున్నారు. వాళ్ళు ఇవ్వడం జరిగింది.
అంటే మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. రైట్.
ప్రతి ఒక్కళ్ళు కూడా మేము కూడా ఈ ఆర్గనైజేషన్లతో టచ్లో ఉండి ఈ పిల్లలకి ఏదో జాబ్ చేయాలి, వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించండి ఇదని చెప్పడం. మా ఏడీ మేడం గారు మాధవి జె మాధవి గారు ఆవిడ ప్రోత్సాహంతో ఈ జాబ్ మేళా పెట్టడం జరిగింది. వీళ్ళు పిల్లలకి ఏదో చేయాలి, పిల్లలందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి చులకన భావం చూడకూడదు సంఘంలో, వికలాంగుడు అనేది లేకుండా అందుకని మేడం గారు ఈ జాబ్ మేళా పెట్టడం, వాళ్ళకి చాలా అండదండలుగా ఉండడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
రైట్ అండి భాస్కర్ గారు, అంటే చాలా దగ్గరలో పాపం జాబులకి వెళ్ళేటప్పుడు వాళ్ళు వికలాంగులను తెలిసిన తర్వాత అక్కడ నిరాకరిస్తున్నారు. చాలా కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ కంపెనీలు పక్కన పెడితే, గవర్నమెంట్ ఆథరైజ్డ్ పక్కన పెడితే ప్రైవేట్ కంపెనీలు కూడా అలాగే ఉన్నాయి. అంటే ఒక పక్క అది కించపరచడం అనడానికి లేదు, కానీ వాళ్ళకి అక్కడ ఎలిజిబుల్ కాదు కనుక వాళ్ళు చెప్పేటప్పుడు నిరాశ చెందుతున్నారు. అటువంటి విద్యార్థులకి భాస్కర్ గారుగా ఏం చెప్తారు?
గవర్నమెంటు వీళ్ళకి 3% కోటా ఇచ్చింది. అలాగే ప్రైవేట్లో కూడా 3% కోటాలో తీసుకుంటే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి వీళ్ళు ఒక ఏ పని ఏదో ఒక పని నేర్చుకుని ఐటీఐ ట్రైనింగ్ అవుతూ ఇక్కడ జరుగుతున్న దీంట్లో వాళ్ళు జాబు రాకపోయినా ప్రైవేట్గానైనా వాళ్ళు ఉపాధి పొందడానికి అవకాశం బాగా ఎక్కువగా ఉంది. వాళ్ళు ఏదో ఒక చోట పని చేసుకుంటున్నారు. మా విశాఖ జిల్లాలో ఉన్న దివ్యాంగులు ఏదో చోట పని చేసుకోవడం, మా దగ్గర రావటం, ఇక్కడ పని చేసుకుంటున్నాను, 15,000 నాకు వస్తుంది, పెళ్లి చేసుకున్నాను, పిల్లలు పుట్టారు, లేకపోతే ఇదని చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చేసుకోవడం అనేది వాళ్ళకి గవర్నమెంట్ కూడా ప్రైవేట్లో కూడా అలాగే రిజర్వేషన్ ఇవ్వాలి, ఒక జీవో తేవాలని మేము కోరుకుంటున్నామండి.
ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మరి ముస్తఫా, మరి ఈరోజు ఇక్కడ జాబ్ మేళా ఏదైతుందో ఆ యూత్ ఫర్ జాబ్స్ అని ఎబిలిటీ ఇన్ డిజాబిలిటీ అని చెప్పి ఒక మంచి కొటేషన్తో ఈరోజు పేద నిరుపేద బడుగు వర్గాలే కాదు, వికలాంగులు అంటే ఎవరైనా వికలాంగులే. మరి ఈరోజు ప్రత్యేకంగా జాబులు ఇవ్వడానికి శేఖర్ గారు అయితే ఎప్పటి నుంచో శ్రమిస్తున్నారు. ఓ పక్క స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఎవరైతే ఉన్నారో వారి సీనియర్లు వారు కూడా వచ్చి ఇందులో పాల్గొనడం మరి గొప్ప విశేషం అని చెప్పాలి. మరి అందులో మరి ఎవరైతే ఇప్పుడు భాస్కర్ గారు మనతో మాట్లాడారు, మరి ఇక్కడ మరి స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తున్న ప్రిన్సిపాల్ ఒకటే అంటున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఎవరైతే ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళు కనీసం మినిమం వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 2% మరి కోటా అనేది ఏర్పాటు చేస్తే మరి ఎలాంటి వారైనా పనిచేయడానికి మరి ముందుకు వస్తారు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి వారికి మరి ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న యూత్ ఫర్ జాబ్స్ మరి హ్యాట్సాప్ చెప్తుంది మరి సిటీవీ. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇలాంటివి యూటిలైజ్ చేసుకోండి. గవర్నమెంట్ జాబులు అంటే గవర్నమెంట్ జాబుల మీద ఆధారపడవలసిన అవసరం లేదు. మనం ఖాళీగా ఉండకుండా ఇళ్లలో మరి ఇలాంటి జాబులు చేయడం వల్ల 10 మందికి ఉపయోగపడే విధంగా ఇంట్లో కూడా మనం భారం లేకుండా ఉంటామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.